హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది, అక్కడ విద్యార్థులు, యూనివర్సిటీ ఆఫీసర్స్ ఏం చెప్తున్నారు, అసలు ప్రభుత్వం ఎందుకు భూములు అమ్మేయాలనుకుంటుంది, హెచ్సియుని ఏ ఇయర్లో స్థాపించారు, అసలు దానికి ఎన్ని ఎకరాల భూమి ఉండాలి, ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉంది, ఇప్పుడు ప్రభుత్వం ఎంత అమ్మేయాలనుకుంటుంది, దీని వెనుకున్న కథా కమామిష ఏంటో ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. కొద్ది రోజుల క్రితం HCU భూముల్ని వేలం వేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటి నుంచి H C U student associations and teaching and non teaching staff అంతా కలిపి ఒక జేఏసీగా ఏర్పడి అజిటేషన్ స్టార్ట్ చేశాయి. ఇప్పటికే వర్సిటీ భూముల్ని రకరకాల కారణాలతో ఐదు వందల ఎకరాల వరకు గవర్నమెంట్ తీసేసుకుందని, మరొక నాలుగు వందల ఎకరాలు తీసేసుకుంటే HCU పరిశోధనల కోసం భూమి ఏం మిగలదని, అట్లాగే ఈ ఏరియాలో బయోడైవర్సిటీ దెబ్బతింటుందని చెప్పేసి ఆ స్టూడెంట్ యూనియన్స్ అజిటేషన్ చేస్తున్నాయి.
లేకుండా ఇప్పుడు ప- ప్రైవేట్ పాఠశాలల మీద కూడా పడి దోచుకుంటున్న ఈ సిగ్గులేని కాంగ్రెస్ ప్రభుత్వానికి అసెంబ్లీలో కూర్చునే అర్హత లేదు.
అసలు ఏంటి యూనివర్సిటీకి ఇంత భూమి ఎందుకు, అక్కడ జరిగే పరిశోధనలు ఏంటి, ఏం జరుగుతుంది అసలు యూనివర్సిటీలో అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. ఈ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ని సెంట్రల్ గవర్నమెంట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో పార్లమెంట్లో చట్టం ప్రవేశపెట్టి యూనివర్సిటీని ఏర్పాటు చేసింది. ఫస్ట్ ఈ యూనివర్సిటీని హైదరాబాద్లో నాంపల్లిలో ఉన్న గోల్డెన్ త్రిషోల్డ్ అనే బిల్డింగ్లో స్టార్ట్ చేసింది. అయితే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి స్టేట్ గవర్నమెంట్ కేటాయించింది రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు అయితే వాస్తవంగా యూనివర్సిటీ పేరు మీద బదిలీ చేసింది మాత్రం ఒక వెయ్యి ఆరు వందల ఇరవై ఆరు ఎకరాలు మాత్రమే. అంటే మరొక ఆరు వందల తొంభై ఎనిమిది ఎకరాలు స్టేట్ గవర్నమెంట్ వద్దే ఉండిపోయింది. వాస్తవానికి ఆ భూములు హైదరాబాద్ యూనివర్సిటీవే అయినా స్టేట్ గవర్నమెంట్ పేరు మీదనే ఆ భూములు ఉన్నాయి. ఈ ఆరు వందల తొంభై ఎనిమిది ఎకరాల్లోని నూట అరవై తొమ్మిది ఎకరాల్లో రాష్ట్ర ప్రభుత్వం చాలా డెవలప్మెంట్స్, కొన్ని కొన్ని గచ్చిబౌలి స్టేడియం కానీ, టిమ్స్ ఆసుపత్రి కానీ, Hyderabad G H M C west zone office కానీ, Serilingampally circle office, M R O office, M E O office, అట్లాగే ఒక electric sub station, Hyderabad central university R T C bus depot, వీటన్నిటి కోసం ఒక నూట అరవై తొమ్మిది ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంది. ఇక మిగిలింది ఐదు వందల ఎకరాల భూమి. ఈ ఐదు వందల ఎకరాల భూమిలో నుంచి ఇప్పుడు నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ భూముల మీద గతంలో HCU కోర్టుకు కూడా వెళ్ళింది. హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ భూములు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద లేవని, పోరంబోకు భూములుగా చూపిస్తున్నాయని, వీటి హక్కుల కోసం కావాలంటే సిటీ సివిల్ కోర్టుకు వెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పి ఆ కేసును క్లోజ్ చేసేసింది. అదే తీర్పుని కోర్టు ప్రస్తావిస్తూ సో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి ఈ భూములు చెందవు, కేవలం పోరంబోకు భూములు కాబట్టి అవి ప్రభుత్వానికే చెందుతాయని చెప్పేసి గవర్నమెంట్ వాటిని అమ్మడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఈ సెంట్రల్ యూనివర్సిటీ చుట్టూ IT corridor ఉంది. సో ఈ నాలుగు వందల ఎకరాల భూమిని కనుక అమ్మితే రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్మోస్ట్ పదివేల కోట్ల రూపాయల లాభం వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆదాయం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈ భూములను అమ్మడానికి సిద్ధమైంది. అసలు ఈ భూములు సెంట్రల్ యూనివర్సిటీకి ఏ విధంగా అవసరం, అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లో దాదాపు ఐదు చెరువులు ఉన్నాయి. ఏడు వందల ముప్పై నాలుగు రకాల వృక్ష జాతుల్ని సెంట్రల్ యూనివర్సిటీ ఈ ప్రాంతంలో పెంచి పోషిస్తుంది. ఈ ఏడు వందల ముప్పై నాలుగు రకాల వృక్ష జాతుల్లో మూడు వందల పదిహేను రకాల వృక్ష జాతులు చాలా ప్రీషియస్. వీటిని ఇవన్నీ మెడికల్ వాల్యూస్ ఉన్న ట్రీస్. వీటన్నిటిని సెంట్రల్ గవర్నమెంట్ చాలా జాగ్రత్తగా వాటి మీద పరిశోధనలు చేస్తూ వాటిని కాపాడుతూ వస్తుంది. ఇందులో ముప్పై తొమ్మిది రకాల ట్రీస్ మాత్రం ప్రపంచంలోనే అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయి. వీటిని కాపాడడం కోసం సెంట్రల్ యూనివర్సిటీ అక్కడ చాలా కృషి చేస్తుంది. వీటన్నింటిపై స్టూడెంట్స్, ప్రొఫెసర్స్ అక్కడ రెగ్యులర్గా స్టడీ చేస్తుంటారు. ఇలాంటి ప్రాంతాన్ని కనుక రాష్ట్ర ప్రభుత్వం డెవలప్మెంట్ కోసం అమ్మేస్తే అక్కడ బయోడైవర్సిటీ పూర్తిగా దెబ్బతింటుందని పర్యావరణవేత్తలు ఆందోళన చెందుతుంటే పరిశోధనలకి తమ స్టడీస్కి భంగం కలుగుతుందని చెప్పేసి స్టూడెంట్స్, ప్రొఫెసర్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, IT minister Sridhar Babu గారు, వీళ్ళిద్దరూ ఈ సెంట్రల్ యూనివర్సిటీ అలుమిని స్టూడెంట్స్. వీళ్ళు కూడా ఈ సెంట్రల్ యూనివర్సిటీ పరిరక్షణ విషయంలో ఫోకస్ పెట్టేసి యూనివర్సిటీకి మేలు చేయాలని, ప్రభుత్వాన్ని ఈ విషయంలో ఒప్పించాలని చెప్పేసి ఈ స్టూడెంట్ యూనియన్స్ కోరుతున్నాయి. ఏం జరుగుతుందో వేచి చూడక తప్పదు.